సంగారెడ్డి జిల్లా చౌటుకూరు మండలం సుల్తాన్పూర్లో అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది. భర్త అసభ్య ప్రవర్తనతో విసుగెత్తి మానయ్యను అతి దారుణంగా గొడ్డలితో నరికి కడతీర్చింది. ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన మానయ్య, ఇందిరా దంపతులకు ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకున్నారు. పెద్ద కూతురు భర్త అనారోగ్య కారణంగా మృతి చెందడంతో పెద్ద కూతురు సంగారెడ్డిలో అడ్డకూలీలుగా పనిచేస్తూ సుల్తాన్పూర్లోని తల్లిదండ్రుల ఇంటి వద్ద ఉంటూ జీవనం కొనసాగిస్తుంది. చిన్న కూతురుని గ్రామంలోని రజనీకాంత్తో వివాహం చేశారు. కొడుకు గత 6 నెలల క్రితం కుటుంబ కలహాలతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో పెద్ద కూతురు తల్లి ఇందిరా వద్ద ఇంట్లోనే తన కూతురుతో పాటు ఉంటుంది. ఈ క్రమంలోనే మానయ్య తన వ్యవసాయ భూమిలోని కొంత భూమిని అమ్మాడు. దీంతో అతనికి సుమారు 3 కోట్ల రూపాయలు వచ్చాయి. ఆ డబ్బుతో గ్రామంలోనే ఓ నూతన ఇంటిని నిర్మించుకున్నాడు. ఇదే క్రమంలో మానయ్య మద్యానికి బానిసగా మారాడు. మానయ్య మద్యం మత్తులో భార్యను చిత్రహింసలకు గురిచేసేవాడని ఇందిర పేర్కొంది. మద్యం మత్తులో విచక్షణ కోల్పోయి నరరూప రాక్షసుడిగా మారి కన్న కూతురిపై కన్నేశాడని ఇందిర కన్నీటి పర్యంతమైంది. నిన్న రాత్రి మద్యం మత్తులో కూతురుతో అసభ్యంగా ప్రవర్తించడాన్ని తట్టుకోలేక తన భర్తను గొడ్డలితో నరికి హతమార్చానని తెలిపింది. తన భర్తను హత్య చేసినట్లు అదే రాత్రి తల్లి కూతుర్లు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో అలర్ట్ అయిన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు నిందితుల ద్వారా వివరాలు సేకరించారు. అనంతరం మానయ్య మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇంతకు ఈ హత్యకు దారితీసిన పరిణామాలపై పోలీసులు మరో కోణంలో విచారణ ప్రారంభించారు. ప్రస్తుతం తల్లి కూతుర్లు పోలీసుల అదుపులో ఉన్నారు.
ఇట్లా గొడ్డలతో చంపిందా? గుడ్డ తాగేసి.
11కి వచ్చిండంట. ఏమిటో అక్కడ చూసిండంట. అంటే అక్కడ ఒక పోర్షన్ ఉంది, ఇక్కడ ఒక పోర్షన్ ఉంది. అక్కడ చూసిండంట. అక్కడ చూస్తే ఎవరు లేరు. ఇక్కడ అమ్మ ఆయన తాగినాడని అంటే ఫోన్ చేసిందట 9 గంటలకి. నాకు ఇల్లు లేదు, నాకు పెళ్ళాం లేదు, నాకు పిల్లలు లేరు, నేను ఏడికి రావాలి, నాకు ఎందుకు ఇచ్చారు అనేసి మాట్లాడి వాళ్ళు తిన్న తాగినట్టుందని సప్పుడు దాకా వాళ్ళు ఒకటే దగ్గర అంటే తాగేస్తే మార్గం చూసుకొని వాళ్ళు ఒకటే దగ్గర ఉన్నారట ముగ్గురు. ఉంటే చూసి డోర్లు కొడితే అక్క లేచి ఏంది నాయన వచ్చినావు కదా తిని వండుకపో సప్పుడు దాకా ఎందుకు అరుస్తున్నావు, ఎందుకు లొల్లి పెడుతున్నావు అంటే అవునా నేను తిని వండుకోవాలా అట్లా ఇట్లా అని చెప్పేసి సరే అని వాళ్ళు ఇంట్లోనే ఉంటే బయట నుంచి గొల్లెం పెట్టి లోపలికి అక్కడ వెళ్ళి అక్కడ సైడ్ మెట్లు ఉన్నాయి, మెట్ల కింద గడ్డపార ఉంటుంది, గడ్డపార తీసుకొని వచ్చి తలుపులు గుద్దిండంట. తలుపులు గుద్దితే తలుపులు ఎందుకు గుద్దుతున్నారు ఇట్లా ఈ రాత్రి నుండి చేయడం అవసరం అని చెప్పేసి కొడుతూ ఉంటాయి. ఇక అట్లా ఏం జరిగింది మిస్బిహేవ్ చేసిండంట.
ఇది ఫస్ట్ టైమా లేకుంటే ఎప్పటికట్లా చేస్తాడు?
అంటే గొడవ జరగడము అనేది మా అమ్మని కొట్టడం ఇది ఎప్పుడైనా జరుగుతుంది. కానీ మా అక్క మీదకి మిస్బిహేవ్ చేయడం ఫస్ట్.
ఎప్పుడు జరగలే. ఎవరు
నార్మల్గా వీళ్ళకి అలవాటే కదా అన్నట్టు చూసినట్టు నా మీద కొట్టుకుంటా చంపుకుంటా నువ్వు ఎందుకు వచ్చినావు, నీ తల్లి బిడ్డలు పోయి అక్కడ వాడి చావకుండా నా శరీరాన్ని ఆమెను కొడతా చేస్తాను, ఆమెను కొట్టేసాను.
అది హైదరాబాద్ డోర్ నూకిండు. ఆనే డోర్ నొక్కితే మేము తీయలేము. ఆయన తాగొచ్చిండని తీయకపోతే గుద్దిండు డోర్ను. గుద్ది వచ్చిండు. లోపలికి వచ్చి మా బిడ్డ ఉంటుంది, మా బిడ్డను అడిగిండు మీ అమ్మ ఏదని. ఇక్కడ వండుకుంది నాయన, పండుకోకపోతే తిని సత్తదాకా మా బిడ్డ అన్నది. సరే సరే తిని పండుకోవన్నా నేను అని మళ్ళీ డోర్ పెట్టి నాకు బయటికి వెళ్ళి గొండెం పెట్టిండు. గొండెం పెడితే ఆ ఇంట్లో పోయి పండుకుంటాడేమో అని మేము అనుకున్నాము. మళ్ళీ పోయిండు, మెట్ల కింద గడపరుండే గడపర తీసుకున్నాడు. తీసుకొని అవతల ఇంటి డోర్ తీసిండు. తీసి మా బిడ్డ నా మన్మరాలు నేనే ఉంటాం ఇంట్లో, నా కొడుకు మొన్ననే చనిపోయిండు. ఇక వచ్చి డోర్ తీసి గడపర తీసుకుని నా మీదకి వచ్చిండు. నా మీదకి వస్తే నా బిడ్డని వెళ్ళేసి గడపర చేతులలో కలవాడి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత గడపర ఆడ పడేసి మమ్మల్ని ఎక్కడ దొరికితే అక్కడ దిగి పడేసి బయటికి తెచ్చి ఎవరు కూడా నూకి అనేక మాటలు తిట్టి మా బుజ్జిని ఇంతకి వెళ్ళిపో, నాకు ఎందమ్మ నేను చంపేసుకుంటా, నువ్వు పోతివి అది ఇది అని బిడ్డని తిట్టి బిడ్డను కిల కిల పడేసిండు, నన్ను కిల కిల పడేసిండు. గొడ్డలు తెచ్చిండు. గొడ్డలు తీస్తే గొడ్డలు ఏదో కొట్టేట్టున్నాడు అని మళ్ళీ తలబిడ్డలు వేసి నేను వేసి ఆయన ఇద్దరం తలబిడ్డలు గొడ్డలు అనుకున్న కానీ మళ్ళీ దెబ్బేస్తే ఆమె కింద కూలబడ్డాను, నేను కింద కూలబడ్డా. ఆయన ఆయన చేతిలో ఒడిబిడి దింపి గొడ్డలు అయితే గుంజుకొని ఆమె నువ్వు ఎక్కడ దొరికితే అక్కడ ఒళ్ళంతా విసుకుని కల్లా గొడ్డలు తీసుకుని వేసింది సార్. 12 గంటలకు సార్ నన్ను ఒళ్ళంతా విసుకుంది సార్. ఇదంతా ఇవన్నీ ఇవన్నీ ఇలా సార్ అంతా ఫోటోలు తీసుకోపోయారు రాత్రి. నన్ను ఫోటోలు తీసుకోపోయారు. తాగే హత్య చేస్తే నేను ఆ రిటర్న్ వచ్చి మేము లేదు.
Hi everybody, this is Kiriti Damaraju. Like,